సిస్టమ్ని మళ్ళీ కొత్తగా తయారు చేయాలనుకోవడం. ఎందుకంటే మనకు వెస్టీజ్లో ఒక సిస్టమ్ ఉంది, అందరికీ తెలుసు. 7 మిస్టేక్స్, 7 స్టెప్స్ తెలుసు కదా. ఇవన్నీ ఏవైతే చెయ్యాలో అవి చెయ్యడానికి, చేయకూడని పనులు చేయకుండా ఉండడానికి ఒక సిస్టాన్ని తయారు చేసింది కంపెనీ. కానీ చాలా అంటే నేను ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తారు అది అనడం లేదు, కానీ తెలవడానికి కోసం చెప్తున్నా, ఓకేనా? చాలా మంది ఏం చేస్తారంటే ఆల్రెడీ మనం ప్రయాణం చేయాలనుకుంటున్నాం, ఒక బైక్ మీద కావచ్చు, కార్ మీద కావచ్చు వెళ్ళాలనుకుంటున్నాం. దాని చక్రం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? రౌండ్గా ఉంటుందా? రౌండ్గానే ఉంటుంది కదా. నేనేమనుకుంటున్నా అంటే నేను బైక్ మీద కొంచెం వెరైటీగా పోదాం, నా కార్లో కొంచెం స్పెషల్గా పోదామని చతురస్రాకారం టైర్లు పెట్టిన దానికి పోతుందా? పోతుందా? ఇప్పుడు కంపెనీ సిస్టమ్ తయారు చేసింది, నాకు ఈ సిస్టమ్ వద్దు, నేను నా సిస్టంలో నేను పోతాను తయారు చేసుకుంటే సక్సెస్ వస్తుందా? రాదు కదా. అంటే అక్కడ చూడండి, ఆల్రెడీ లైఫ్ అనేది చాలా మంది జీవితాలు ఈరోజు ఎట్లుంటున్నాయంటే ఈ 4 చతురస్రాకారం టైర్లు ఏవైతే ఉందో ఈ టైర్ల రూపకంగా లైఫ్ అనేది ఉంది, అవునా కాదా? బయట ప్రపంచంలో చేస్తున్న వర్క్లో వాళ్ళ జీవితాలు ఎవరైనా కావచ్చు. నాది కూడా ఒక 7 సంవత్సరాల క్రితం అదే పరిస్థితి, లైఫ్లో అదే పరిస్థితి ఉండే. ఉన్నప్పుడు ఒక ఆపర్చునిటీ అంటూ, ఒక అవకాశం అంటూ మనకు వచ్చినప్పుడు ఈ రౌండ్ చక్రాలు పెడితే నీ పని ఈజీ అయింది అని చెప్పినప్పుడు వినకుండా చాలా మంది ఏం చేస్తుంటారంటే నాకు ఇదే బాగుంది, నాకు ఇదే ఈ వ్యవస్థనే బాగుంది అని పోతుంటారు. చూడండి, రీఇన్వెంటింగ్ the wheel. ఎందుకంటే చక్రాన్ని గుండ్రగా ఉంటేనే బైక్ ముందటికి వెళ్తుంది, కానీ ఏదో చతురస్రాకారంలో లేకపోతే త్రిభుజాకారంలో నేను పెట్టుకొని ప్రయాణం చేస్తా అంటే అది అక్కడనే ఆగిపోతుంది. అందు గురించి సొంత సిస్టమ్లు బంద్ చేసి కంపెనీ ఏదైతే సిస్టమ్ చెప్పిందో ఆ సిస్టమ్ ప్రకారం ఇప్పుడు విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళాలంటే ఆల్రెడీ ఒక రోడ్ ఉందా లేదా? హైవే ఉందా లేదా? లేదంటే నేను ఇక్కడ మధ్యలోకెళ్ళి మన వేదిక కళ్యాణ మండపం మధ్యలోకెళ్ళి ఒక రోడ్ వేసుకొని నేను ఇంకో రోడ్ నుండి ఆ నుండి సొంతంగా నేను రోడ్ తయారు చేసుకొని పోతా అంటే వెళ్తామా? వెళ్ళొచ్చా? వీలైద్దా? వీలు కాదు. ఎందుకంటే ఒక సిస్టమ్ తయారై ఉంది కనుక ఆ సిస్టమ్ని పట్టుకొని మనం నడిస్తే సక్సెస్ అనేది వస్తుంది. ముందట చాలా మంది లీడర్స్ వాళ్ళు ఆ సిస్టాన్ని పట్టుకొని సక్సెస్ అయి ఉన్నారు, ఉన్నారా లేదా? వాళ్ళు ఏం చేసిర్రు అది చేస్తే అవుతాం, కానీ లేదు నేను ఈ రూట్లో రాను, నేను కొత్తగా చేసుకుంటా అంటే మనకేమవుతుందంటే ఆ టైప్లో అయిపోద్ది. చూడండి, అక్కడ ఎవరిని కించపరచడానికి పెట్టిన పోస్టర్ కాదు, లైఫ్లో జరుగుతున్నది అది. జాబ్ అంటే గవర్నమెంటే కాదు, ప్రైవేట్ కావచ్చు, లేదా సెల్ఫ్ది కావచ్చు, ఏదైనా కావచ్చు. లైఫ్లో అనేది అట్లా జరుగుతున్నాయి. చాలా మంది జీవితాలు కోరికలు ఉంటున్నాయి, కానీ ఆ కోరికలకు తగ్గ ఇన్కమ్ లేక మనం వాటిని ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నాం. ఈరోజు వెస్టేజ్ అనే ఆపర్చునిటీ గిట్ట మన చేతికి వచ్చి అప్లైన్ వచ్చి చెప్పినప్పుడు చాలా మంది ఏమంటారంటే ఇది నాతోటి కాదు, ఇది నేను విన్నదే, ఇది నేను చేసిందే, ఇంతకు ముందు ఎవరో చెప్పిర్రు.
అంటుండ్రా లేదా? అన్నప్పుడు డిమోటివేట్ కాకుండా ఉండి మనం గిట్ట కంటిన్యూషన్లో ఒక టైం ప్రకారం ఇందులో చేయగలిగితే లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. కానీ దానికి భయపడి మళ్ళీ ఇందులోకి వెళ్ళామనుకో ఏమైతుంది, లైఫ్ ఆగిపోద్దా లేదా? అలాంటిది కాకుండా చూడండి, మనకు ఆ సిస్టమ్ ప్రకారం ఏదైతే ఉందో అందులోకి వెళ్తే మన ఇన్కమ్స్ అనేటివి ఉంటాయి.